అందరికీ నమస్కారం. Dharma Sthala అనే పేరుతో ధర్మస్థలలో ఉన్నటువంటి శ్రీ మంజునాథేశ్వర ఆలయం ఏదైతే ఉందో దానికి, అలాగే వీరేంద్ర హెగ్డే అని ఎవరైతే ఈ ఆలయానికి ధర్మాధికారి ఉన్నారో వారికి ఖ్యాతి తగ్గేలాగా, అప్రతిష్ట పాలు చేసేలాగా ఎన్నో కథనాల్ని మనం చూసాం. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, వందల కొద్ది శవాలు బయటపడుతూ ఉన్నాయి, వేలాది మంది చంపబడ్డారు, అనుమానాస్పద స్థితిలో ఎన్నో విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి, లెక్కలేనన్ని మిస్సింగ్ కేసులు. దీనంతటికీ మూలం ఒకడే నకిలీ గాడ్ ఫాదర్, ఆయన పేరు వీరేంద్ర హెగ్డే అన్నట్లుగా ఇష్టారీతిన వార్తలు రాసుకుంటూ పోయారు, వీడియోలు చేసుకుంటూ పోయారు. తెలుగు రాష్ట్రాల్లో అయితే మరీ ఫన్నీగా ఇక్కడ మొత్తం అంతా బ్యాచ్ అంతా కూడా ఏది దొరికితే దాంతో రెవెన్యూ జనరేట్ చేద్దాం అనుకునే బ్యాచ్ ఉంటుందిలేండి. వీళ్ళు ఈ వీడియో డిలీట్ కాక మునిపే చూడండి, ఘోరాతి ఘోరాలు, నేరాలు ఇలా టైటిల్స్ పెట్టి Dharma Sthala అనే ఆ పేరుని వీళ్ళు భ్రష్టు పట్టించడానికి ట్రై చేశారు. Dharma Sthala అంటే ఒక నగరం, ఓకే, ఒక తిరుపతి, ఒక కాశీ, అలాగో ఒక Dharma Sthala అలాగా. అందులో పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం శ్రీ మంజునాథేశ్వర ఆలయం, దానికి ధర్మాధికారి వీరేంద్ర హెగ్డే. వందల ఏళ్ల క్రితం రాజులు ఈ ఆలయాన్ని కట్టించారు. ఆ తర్వాత జైన కుటుంబం చెందినటువంటి ఈ వీరేంద్ర హెగ్డే గారికి, వీరి కుటుంబానికి ఈ ఆలయ బాధ్యతల్ని అప్పగించారు. ఇది ఒక ట్రస్ట్ ఆధీనంలో నడుస్తూ ఉంటుంది. దీనికి వేలాది ఎకరాల ఆస్తులున్నాయి. ఇది మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు వచ్చినటువంటి ఎలిగేషన్స్లలో మనం ప్రధానంగా తీసుకోవాల్సింది సౌజన్య హత్య కేసు. ఇక్కడ నేను మాట్లాడుతుంది వీళ్ళు చేసేటటువంటి ఎలిగేషన్స్ వేల కొలది ఉన్నాయి, కానీ జెన్యూన్గా మనకి రెండు కేసులకు సంబంధించిన ఆధారాలు మాత్రమే బయటకు వచ్చాయి. అది కూడా 2012లో missing case, MBBS student Soujanya హత్య కేసు, కాలేజ్ క్యాంపులో భాగంగా ధర్మస్థలకు రావడం, మిస్ అవ్వటం, హత్యకు గురి కావడం, పోలీసులు ఎఫ్ఐఆర్లో ఈ విషయాలన్నీ తేల్చడం జరిగింది. దీని గురించి అలాగే అనన్య భట్ అని మరొక అమ్మాయి, ఇలా ఈ ఇద్దరికి సంబంధించినటువంటి అనుమానాస్పద మరణాలు లేదా సంబంధిత కేసులు మనం చూడడం జరిగింది. కానీ మిగతా అంటే ఈ దూతగాడు చెప్పినట్లుగా వీడు వేసినటువంటి రాళ్లలాగా దేనికి కూడా ఆధారాలు లేవు. అలాగే ఒకడు బయలుదేరాడుగా భీమా అని, వీడు అక్కడ పారిశుద్ధ్య కార్మికుడు అని చెప్పుకున్నాడు కదా, నేను అక్కడ పనిచేస్తున్న కార్మికుడిని నేనే నా చేతులతో పాతి పెట్టానని ఎన్డీటీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వీడు క్లియర్గా దొరికిపోయాడు. నేను ఎప్పుడో పాతాను, గుర్తులేదు. మరి ముందు వీడే అన్నాడు, నేను 40-50 చోట్లలో పాతాను, నేను చూపిస్తాను పదండి అన్నాడు వీడే. నాకు మనసుకి అంగీకరించడం లేదు, నేను చేసిన తప్పులను నేను సరిదిద్దుకోవాలనుకుంటున్నాను, పశ్చాత్తాపడుతున్నాను అని ఒక పుర్రె పట్టుకుని బయలుదేరింది వీడే. ఇప్పుడు వీడి ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పేశాడనమాట, గుర్తులేదు, తెలీదు, మర్చిపోయా అనేట్లుగా. పైపెచ్చు వీడిని నమ్ముకొని ఇప్పుడు వీడిని అరెస్ట్ చేయడం జరిగింది నాకు తెలిసి. వీడిని నమ్ముకొని లేకపోతే ఇంకొంతమంది ఒకరిద్దరు ఎలిగేషన్స్, ఈ దూతగాడు, వీళ్ళందరినీ నమ్ముకొని అంత పెద్ద క్షేత్రానికి సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టలను దెబ్బతీసేలాగా కథనాల్ని రాయటం, మీడియా ట్రయల్స్ చేయటం ఎంతవరకు సబబు అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. క్లియర్గా ఇది ఒక కాన్స్పిరసీ అని చెప్పేసి ఇప్పుడు తేటతెల్లమవుతూ ఉంది. వీడు చేసినటువంటి ఎలిగేషన్స్లో భాగంగా మొత్తం ఏంటంటే 15, 16 ప్లేసెస్లో, మొత్తం 17 ప్లేసెస్లో తీసుకువెళ్ళారు పోలీసులు. వీడిని తీసుకువెళ్తే ఎక్కడా ఒకటి కూడా దొరకదు. మన తెలుగు ఛానల్స్ కూడా కొన్ని వెళ్ళాయి అక్కడికి. ఇప్పుడంటే సుప్రీంకోర్టు అలా ఎవరు కూడా మీడియాని ఎంటర్టైన్ చేయొద్దని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అక్కడికి వెళ్ళి స్పాట్ నెంబర్ 1 ఇక్కడ ఇన్ని శవాలు, స్పాట్ నెంబర్ 2 అక్కడ అన్ని శవాలు, ఇవన్నీ కూడా ఫేక్ ఎలిగేషన్సే. ఒకటే లక్ష్యం వీరిది, Dharma Sthala, Dharma Sthala లో ఉన్నటువంటి శ్రీ మంజునాథేశ్వర ఆలయం, ఆ ధర్మాధికారి, ఇలా అనమాట. ఇటు చుట్టూ తిరిగింది. ఒక నగరంలో సహజ మరణాలు ఉండవా? బలవన్ మరణాలు ఉండవా? హత్యలు ఉండవా? ఒక 30-40 ఏళ్ల చిట్టా తీసుకుంటే, అలాగే మొత్తం ఒక 20-30 ఎకరాలు ఎక్కడన్నా తవ్వామనుకోండి, 1-2 ఎముకలు బయటపడవా? అలా వీడు 15 సైట్స్ చూపిస్తే ఆ 17 దగ్గర కూడా ఎక్కడ ఎలాంటి ఆధారాలు దొరకలేదు, నో సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్. ఇది మనకి క్లియర్గా తెలుస్తుంది. అంటే వీడు ఫేక్ చేశాడు, వీడు చెప్తే నమ్మేస్తారు అనుకున్నాడో లేకపోతే వీడిని ఎవడో ప్రేరేపించాడో, మొత్తానికైతే ఇప్పుడు వీడు పూర్తి స్థాయి విచారణలో ఉంటాడనమాట. కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్, కాన్స్పిరసీ చాలా ఉంది. ఆ దూతగాడు, వీటితో పాటుగా ఇంకో ఇద్దరు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటంటే గిరీష్ మత్తన్న అని, మహేష్ తిమరోడి అని. వీళ్ళు కూడా ఎలిగేషన్స్ చేయటంలో ముందున్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ దూతగాడిని కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తీసుకున్నారో లేదో తెలియదు. వీడు మాట్లాడే విధానం చూస్తే వీడు ఏకంగా ఏమంటాడంటే నకిలీ గాడ్ ఫాదర్ అంటాడు వీడు వీడియోలో పదే పదే. ఆధారాలు లేకుండా ఒక పెద్ద ఎలిగేషన్ వేసేయడమే కాకుండా ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తిత్వ హననం చేశాడు వీడు. అయితే వీరేంద్ర హెగ్డే గారి గురించి మనం విచారిస్తే ఆయన మహాత్ముడనే తేలింది. ఎంతోమందికి అన్నదానం, ఈరోజు అన్నదానం అనే కాన్సెప్ట్ పెద్ద ప్రాచుర్యంలోకి రావడానికి కూడా కారణం శ్రీ మంజునాథేశ్వర ఆలయం క్షేత్రం. అక్కడనే ఇది స్టార్ట్ చేశారు. ఒక తిరుపతి లాగానే అక్కడ కూడా ఉంటుంది. ఇప్పుడు తిరుపతి ఉందండి ఉదాహరణకి. ఈ తిరుపతిలో అంటే అక్కడ ఏవి జరిగినా సరే, అక్కడ క్రిమినల్ యాక్టివిటీస్ ఏవి జరిగినా సరే తిరుపతికి ఆపాదించి, టీటీడీ బోర్డుకు ఆపాదించి మనం వార్తలు రాస్తామా? వ్రాయం కదా. అదే లాజిక్ ఇక్కడ కూడా అప్లై చేయబడాలి కదా. దీని వెనక వీరేంద్ర హెగ్డే ఉన్నాడు, వీరేంద్ర హెగ్డే ఉన్నాడని ఎలా మాట్లాడతారు? ఏమి మరి ఎంత తవ్వాలి, ఇంకా ఎన్ని తవ్వితే ఇవన్నీ వస్తాయి ఆధారాలు బయటకి? కనుక ఆ విషయంలో ఒకటి మనకి డౌట్ క్లారిఫై అయ్యింది. దీంతో పాటుగా మరొక కేసు చెప్పాను కదా, సౌజన్య హత్య కేసు. ఈ విషయంలో సౌజన్యకి న్యాయం జరగాలి, అనన్య భట్కు కూడా న్యాయం జరగాలి. ఆమెను కూడా హత్య చేశారు, అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. ఇవన్నీ కూడా ఇప్పుడు జరిగినవి కాదు, ఫ్రెష్ స్టోరీస్ కాదు. అయితే అనన్య భట్ మదర్గా చెప్పుకుంటున్నటువంటి సుజాత భట్ అని ఒక ఆవిడ ఆవిడ కూడా ఫేక్ అని తేలింది. ఈ సుజాత భట్ ఎవరైతే ఉన్నారో ఈవిడికి పెళ్లి కాలేదు, పిల్లలు లేరు, కుక్క పిల్లలు తప్ప. ఆవిడేమో ఈ అనన్య భట్ నా కూతురు అని చెప్పేసి మీడియాకి ఎన్నో సందర్భాల్లో ఇంటర్వ్యూలు ఇచ్చింది. ఇదంతా ఫేక్ నెరేషనే కదా. ఈ నెరేటివ్ని బిల్డప్ చేసినటువంటి వ్యవస్థ వెనకతలు ఎవరున్నారు? ఇప్పుడు అది బయటికి రావాలి. బయటికి రాకపోతే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ట్రస్టుకు ఉన్నటువంటి వేలాది ఎకరాలని కబ్జా చేసుకోవడానికో లేకపోతే ఏదో ఒక పేరుతో దాన్ని ఈడీలోకి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోకి తీసుకోవడానికో ట్రై చేసినట్లుగా మనం భావించాలి. డికే శివకుమార్ అంటే కర్ణాటక అసెంబ్లీలో కూడా దీని గురించి చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు బీజేపీ ఒకలాగా, కాంగ్రెస్ ఒకలాగా మాట్లాడలేదు. ఇది ఆశ్చర్యకరమైన విషయం. రెండు పార్టీలు కూడా ఆల్మోస్ట్ ఒకేలా మాట్లాడాయి. Dharma Sthala కేంద్రంగా కాన్స్పిరసీ నడుస్తోంది, దీని వెనుక ఎవరున్నా కూడా వాళ్ళందరినీ అరెస్టు చేయాలి, ఆ పేరు ప్రఖ్యాతలను ఎవరైతే మసకబారేలా చేస్తున్నారో వాళ్ళని తప్పకుండా విచారించాలని చెప్పేసి సీఎంఓ నుంచి ఆర్డర్స్ వచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక మీడియా ముఖతః ఈయన డికే శివకుమార్ చాలా క్లియర్గా మాట్లాడారు. ఆయన ఇది కాన్స్పిరసీ అని చెప్పేసి ఆయన మీడియా రైజ్ చేసినటువంటి ప్రశ్నలో భాగంగా సమాధానం ఇచ్చారు. డికే శివకుమార్ అంటే కాంగ్రెస్ పార్టీ, అటు బీజేపీ కూడా మాట్లాడుతోంది. బీజేపీ తాజాగా ధర్మస్థల చలో క్యాంపెయిన్ కూడా పిలుపునిచ్చింది. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే దీని వెనుక ఎవరున్నారు? ఈ విధంగా రేపొద్దున కాశీలో బోలెడన్ని హత్యలు జరిగాయని చెప్పి కాశీ క్షేత్రానికి, తిరుపతిలో జరిగిందని తిరుపతి క్షేత్రానికి, శ్రీకూర్మంలో జరిగిందని శ్రీకూర్మ క్షేత్రానికి, నగరాలకు ఉండే పేర్లను ఆ క్షేత్ర వైభవాల్ని తగ్గించడానికి కథనాలను అల్లేలాగా మారిస్తే అది ఎంతటి ప్రమాదానికి కారణమవుతుందో ఒకసారి ఆలోచించండి. అలాగే ప్రభుత్వం సిట్ని వేసింది. సిట్ విచారణ అనేది అంత నమ్మశక్యంగా ఉంటుందా? సిబిఐ, ఎన్ఐఏ స్థాయిలో వేయాలి. ఇప్పుడు వీడున్నాడు ఈ దూతగాడు, అలాగే ఇతనున్నాడు భీమా, ఫస్ట్ పుర్ర పట్టుకుని వెళ్ళినాడు. వీళ్ళందరినీ కూడా విచారించాలి. విచారిస్తే తెలుస్తుంది ఎవరు అండర్లో సిబిఐ, ఎన్ఐఏ ఇత్యాది వ్యక్తుల చేతులు. ఇది స్మాల్ కేసు కాదు. ఒక ఆటో డ్రైవర్ ధర్మస్థలకు సంబంధించి ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలా అన్నాడనమాట. ఇక్కడ వీరేంద్ర హెగ్డే అనే అతన్ని మేము మాట్లాడే మంజునాథుడిగా భావిస్తాము, అతని సేవా కార్యక్రమాలు అంత గొప్పగా ఉంటాయి, అతని మీద ఇంత దారుణాతి దారుణమైనటువంటి ఎలిగేషన్స్ రావటం మాకు చాలా బాధేస్తోంది. మా ఏరియా గురించి, మా నగరం గురించి, మా పట్టణం గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే అసలు ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు, మాకే తెలియకుండా ఇన్నిన్ని ఎలా జరిగిపోయాయో మరి ఎక్కడ జరిగిపోయాయో అనేలాగా ఆయన బాధపడుతూ ఆవేదనను వ్యక్తం చేశాడు. ఇలా ఇప్పుడు నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. చాలామంది కామెంట్స్ పెట్టారు, ధర్మస్థల గురించి మాట్లాడు, ధర్మస్థల గురించి మాట్లాడాను.
ఇప్పుడు ముందు మాట్లాడేసి పరుగు పరుగున ఉరకలేసి మాట్లాడేసినటువంటి వీళ్ళంతా కూడా, ఆ ఫేక్ ఎలిగేషన్స్కి ఊతమిచ్చిన వీళ్ళంతా కూడా సారీలు చెప్తూ వీడియోలు చేస్తారా? డిలీట్ అయిపోయే లోపల చూడండి అని చెప్పేసి జనాలు ఇంకా దిగ్భ్రమకు గురి చేసేలాగా కథనాలు అల్లిన వారంతా కూడా హిందూ సమాజానికి సారీ చెప్తారా? సనాతన ధర్మాన్ని కూడా ఈ పేరుతో, Dharma Sthala పేరుతో ఇష్టం వచ్చినట్లుగా తిట్టారు. దయచేసి దేనికన్నా సరే ఆవేశపడకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మరికొద్ది రోజుల్లో వెలువడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకటే క్లారిటీ ఇక్కడ ఏంటంటే, నిజంగా హత్యలు జరిగి ఉంటే ఆధారాలు ఏవి? 1-2 కేసులు 2012 అప్పట్లో జరిగినవి 1-2 కేసులు ఉన్నాయి. వాటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, ఆడపిల్లలకు న్యాయం జరగాలి. జనరల్గా ఏ జిల్లాలోనైనా, ఏ మండలంలో అయినా, ఏ రాష్ట్రంలో అయినా ఇవి జరుగుతాయి. దానికి ధర్మస్థల ధర్మాధికారికి లింక్ పెడితే ఎలాగా కదా? అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా ఈ వందల కొలది వేల కొలది అని చెప్పినటువంటి వాటికి ఆధారాలు ఏమిటి? ఒకవేళ ఆధారాలు లేకపోతే వీళ్ళందరూ ఎందుకు అది నెరేట్ చేస్తారు? దీని వెనక ఏమన్నా మతోన్మాద అంటే హిందూ మత వ్యతిరేక శక్తులు ఏమన్నా ఉన్నాయా? ఉంటే అవి ఎక్కడి నుంచి పనిచేసాయి? ఇన్సైడా, అవుట్ సైడా? లేకపోతే కర్ణాటక ప్రభుత్వమే ఆ భూముల కోసం ఏమన్నా ఇటువంటివి ఎత్తుగడలు చేసిందా? ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే కనుక దీని వెనుక ఉన్నటువంటి నిజానిజాలు బయటపడతాయి. లేదంటే మొత్తం ఎలిగేషన్స్ క్రియేట్ చేసింది, స్ప్రెడ్ చేసింది కూడా ప్రస్తుత కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వమే అని జనం నమ్మే పరిస్థితి వస్తుంది. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching Bharatavarsha. జై హింద్, జై భారత్.